అమ్మ గురించి అందరూ గొప్పగా చెప్తారు, కానీ నాన్న గురించి కొద్దిగా తక్కువే చెప్తారు. నాన్న ఎప్పుడూ ఒంటరివాడేనేమో. నాన్న అంటేనే ఒక సీక్రెట్ ఎమోషన్. ఈ లోకం అమ్మను చూపించినంత గొప్పగా నాన్నను చూపించలేకపోయింది. అలాంటి నాన్న కోసం ఫాదర్స్ డే సందర్భంగా కొన్ని ఎమోషనల్ మాటలు. అమ్మ నిన్ను చక్కగా రెడీ చేసి స్కూలుకు పంపిస్తే నీకోసం కష్టపడి స్కూల్ ఫీజు కట్టేవాడే నాన్న. నువ్వు ఉన్నత స్థానానికి ఎదగాలని ఆ అమ్మ ప్రార్థన చేస్తే నువ్వు అనుకున్నది సాధించే వరకు నిన్ను భుజము తట్టి నీ వెనక ఎవ్వరికీ కనపడకుండా నిలబడేవాడే మీ నాన్న. నీకు అనారోగ్యం వస్తే అందరి ముందు ఏడ్చేది మీ అమ్మ అయితే, నీకోసం ఎవరికీ కనపడకుండా చీకటి గదిలో కూర్చొని రోదించేవాడే మీ నాన్న. నువ్వు ఎంత పెద్దగా అయినా సరే నాన్న వెళ్ళొస్తాను అనగానే తన వణుకుతున్న చేతులతో తన జోబులోని పది రూపాయలను తీసి నీ జేబులో పెట్టేవాడే నాన్న. ఇలా నాన్న గురించి ఎంత చెప్పినా సరిపోదేమో. నాన్న అంటేనే సీక్రెట్ ఎమోషన్. అలాంటి నాన్నలందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు.